మనిషి జీవితంలో ప్రేమానుబంధాల తర్వాత ఎక్కువ ప్రాధాన్యతను కలిగి ఉండేది డబ్బు. నిజం చెప్పాలంటే ఈ డబ్బే అనుబంధాలను కలుపుతుంది, విడగొడుతుంది కూడా. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. డబ్బు లేకుండా ఎవ్వరి జీవితం గడవదు. డబ్బు ఉంటేనే అందరి జీవితాలు ఆనందంగా ఉంటాయి. ప్రతి చిన్న పని కూడా డబ్బు ఉంటేనే జరుగుతుంది. డబ్బు కోసం అందరూ చాలా ప్రయత్నాలు చేస్తారు. కొందరు విజయం సాధించి డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా జీవిస్తారు. మరికొందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ధనాన్ని మాత్రం సంపాదించలేరు. ఒకవేళ సంపాదించినా ఇంట్లో డబ్బు నిలకడగా ఉండదు. అవసరానికి చేతిలో డబ్బు లేకపోవటంతో తప్పనిసరి పరిస్థితుల్లో అప్పు చేస్తారు. ఆ అప్పు తీర్చడం కోసం మరి ఒకరి దగ్గర డబ్బును అప్పుగా తీసుకుంటారు. ఆ తర్వాత నుండి రెట్టింపు కష్టపడినా అప్పులు మాత్రం అలానే ఉంటాయి. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో ఒక సామాన్యుడి జీవితం ఇలానే ఉంది. డబ్బు సంపాదించటం కోసం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు మీ అప్పులు తీరాలన్నా, డబ్బు నిలకడగా ఉండాలన్నా ఈ చిన్న పరిహారం సంవత్సరంలో ఒక్క ekadasi రోజు చేస్తే చాలని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. రేపు bhishma ekadasi. యథావిధిగా ekadasi రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీనారాయణుల చిత్రపటం ముందు నేలపై కొద్దిగా నీళ్ళల్లో ఆవు పేడ కలిపి వాటిని చల్లి ముగ్గు పెట్టి దానిపై పీట వేసి ఒక ఎర్రని వస్త్రం దాని మీద ఉంచి పదకొండు గోమతి చక్రాలను తీసుకొని వరుసగా లేదా కొన్ని వరుసలలో వాటిని అమర్చాలి. గంధం వాసన ఉండే అత్తరును తీసుకుని వాటిపై చల్లి కుంకుమతో పదకొండు గోమతి చక్రాలపై బొట్టులాగా పెట్టాలి. ఇప్పుడు లక్ష్మీనారాయణుల చిత్రపటం ముందు పూజ చేసి దీపం వెలిగించి ధూపం వేసి లేదా ఓం శ్రీం లక్ష్మీనారాయణయే శ్రీయే నమః అనే మంత్రాన్ని వెయ్యి నూట ఎనిమిది సార్లు జపించి నిష్టగా లక్ష్మీనారాయణులకు నమస్కారం చేసుకొని మీ బాధలన్నీ తొలగిపోవాలని గట్టిగా సంకల్పం చేసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలోనే వాటిని మూటలాగా చుట్టి అమ్మవారి లేదా స్వామివారి పాదాలకు తాకించి మీ యొక్క క్యాష్ బాక్స్లో లేదా డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టండి. ఈ పరిహారాన్ని ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఇలా ప్రతి సంవత్సరం ekadasi రోజు ఏ ekadasi అయినా పర్వాలేదు ఈ పరిష్కారాన్ని చేసుకోవచ్చు. తరువాత సంవత్సరం చేసేటప్పుడు పాత వాటిని ప్రవహించే నీటిలో వదిలి కొత్త వాటిని పెట్టేయాలి. ఇలా చేయటం వలన మీ ఆర్థిక బాధలు తొలగిపోయి మీ ధనం ఇంట్లో నిలకడగా ఉంటుంది. కావున మీరు కూడా రేపు ekadasi రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో మీ సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిగి ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.